హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. వైసీపీ మాజీ ఎంపీ అయిన విజయసాయి రెడ్డి గారికి మరి ఈ నెల 22న ఈడీ ఎదుట హాజరు కావాలని, లిక్కర్ స్కామ్లో ఏదైతే <clears throat> మరి విజయసాయి రెడ్డి గారి పాత్ర ఉందని, అయితే ఈ నెల 22న తమ ఎదుట ఈడీ ముందు హాజరు కావాలని ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసింది. అయితే మరి వాటి మీద అయితే ఇప్పటివరకు విజయసాయి రెడ్డి గారు స్పందించలేదు. రాబోయే రోజుల్లో మరి ఈ నెల 22 తారీఖున హాజరవుతారని మరి ఆయన అనుచరులు మరి అనుకుంటున్నారు. అయితే ఇంతకుముందు 2019 నుంచి 2024 మధ్యలో మరి వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ఆ రోజు అంటే ఆ 5 సంవత్సరాల్లో లిక్కర్ స్కామ్ జరిగిందని ఇప్పటికీ చాలామంది నేతలు రాజ్ కసిరెడ్డి గారిని, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రావు గారిని, అలాగే మరి బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవారెడ్డి గారిని వీళ్ళందరినీ ఇప్పటికీ అరెస్ట్ చేసి మరి వాళ్ళు రిమాండ్లో కొనసాగుతున్నారు. మొత్తానికి ఈ కేసు అనేది దాదాపు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 18 నెలల నుంచి మరి కొనసాగుతూనే ఉంది. మరి త్వరలోనే దీని వెనుక ఉన్న పెద్ద తలకాయలను కూడా మరి అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం సన్నద్ధమవుతున్నట్లు సమాచారం. అయితే దీనిలో భాగంగానే మరి తెలుగుదేశం పార్టీ వారు మరి ఏదైతే ఈడీకి కంప్లైంట్ చేశారో దాని అనుగుణంగానే మరి విజయసాయి రెడ్డి గారిని విచారణకు పిలిచడం జరిగింది. అయితే ఇది మరి ఇంతకుముందే మరి విజయసాయి రెడ్డి గారిని సిఐడి, ఆంధ్రప్రదేశ్ సిఐడి కూడా విచారించింది. అప్పుడు తనకేం సంబంధం లేదని మొత్తం రాజు కసిరెడ్డి చూసుకున్నాడని, అలాగే ఇది మరి నేను అవసరమైతే విజిల్ బ్లోయర్గా అంటే అప్రూవర్గా కూడా మా దీంట్లో అన్ని నిజాలు చెప్తానని ఆ రోజు. అయితే లిక్కర్ స్కామ్లో మరి మరికొన్ని అరెస్టులు ఉంటాయా అనేది ఏదైతే ఈడీ చేపట్టే చర్యలు, అలాగే విజయసాయి రెడ్డి గారి విచారణ తర్వాత మరికొంతమందిని ఈడీ విచారణ పిలిచే అవకాశం ఉందని కూడా మరి విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని మరి ఇప్పటివరకు లిక్కర్ శాఖ మంత్రిగా ఉన్న ఏదైతే నారాయణరావు గారు చిత్తూరు జిల్లాకు చెందిన మరి నారాయణ గారు కూడా మరి ఆయన విచారణకు త్వరలో వెళ్ళబోతున్నారని, అది విజయసాయి రెడ్డి గారి తర్వాత జరుగుతుందని, దీనిలో మరి కూటమి ప్రభుత్వం పెద్ద తలకాయలను అరెస్ట్ చేయడానికి ఇప్పటివరకు విశ్వ ప్రయత్నం చేసింది. మరి ఆ కేసు ఎంతవరకు వచ్చిందో, ఇది హైకోర్టులో కొనసాగుతూ ఉంది నేపథ్యంలో మరి ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని ఈడీ పిలిచి విచారణ మరి ఏబడుతుంది, మరి విజయసాయి రెడ్డి గారు విజిల్ బ్లోయర్ అవుతారా అనేది చూడాల్సిన అవసరం ఉంది. Thank you.